సాధు సజ్జనులతో జగడమాడిన కీడు, కవులతో వైరంబు కాంచ కీడు, పరమదీనుల చిక్కబట్టి కొట్టిన కీడు, భిక్షగాండ్రను దుఃఖపెట్ట కీడు, నిరుపేదలను చూసి నిందజేసిన కీడు, పుణ్యవంతుల తిట్ట బొసగు కీడు, సద్భక్తులను తిరస్కారమాడిన కీడు, గురుని ద్రవ్యము దోచుకొనిన కీడు, దుష్టకార్యములొనరించు దుర్జనులకు ఘనతరంబైన నరకంబు గట్టిముల్లె భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ లక్ష్మీపతి, కీడు తొలగించే సరిజోడు నీ సాంగత్యం.